బీసీలకు పెట్టారు అది తూచా తప్పకుండా చేసి కులాల విధంగా డివైడ్ చేసే పరిస్థితికి రాజకీయ భారతీయ పార్టీలు మనమందరం బీసీలు అడ్డుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ధన్యవాదాలు జాతీయ అధ్యక్షుడైనటువంటి ఆర్ కృష్ణయ్య గారికి అలాగే సౌమ్యులు మరి మహిళా అధ్యక్షురాలుగా కాకుండా మరి రాష్ట్ర మన నోకాలమ్మ గారికి అదేవిధంగా ఈ సంఘంలో తాలూకా అధ్యక్షుడిగా

సెకండ్ ద్వారా తీసుకోండి మీరు సెకండ్ ద్వారా తీసుకోండి మీ ప్రెసిడెంట్ గారు తీసుకోండి సార్ మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ మీ దగ్గరికి మీ అధ్యక్షులు సెకండ్ తీసుకొస్తాడు మోదీకి నరేంద్ర మోడీ మోదీ మనవాళ్ళు కాబట్టి మనం అడగలు కాదు మొట్టమొదటిసారి నూట పది ఏళ్ళ తర్వాత ఇంక తొంభై ఆరు ఏళ్ళ తర్వాత దేశంలో మొట్టమొదటిసారి కూరగాయని చెబుతున్నాం ఏ పాట ఎందుకు చేయలేదు ఇన్ని ప్రభుత్వాలు ప్రభుత్వాలుండే వాళ్ళందరూ ఎందుకు చేయలేదని చెప్పి మనం అందరం మన మనకు చేసుకొని ఇప్పుడు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి కాబట్టి మనమందరం ఈ బోసి బీసీ ఉద్యమాన్ని ఇంకా బరువుతాం చేస్తే తప్పనిసరిగా మన డిమాండ్ అన్ని నెరవేర్తాయని చెప్పి మీ అందరికి ఇప్పుడు సాధించాం ఈ ఒక చరిత్ర ఒక చరిత్ర ప్రధానమైన ఘట్టం ఈ ఘట్టాన్ని మనం రీచ్ అయినాం తొందర లోపలే ప్రధానమంత్రి గారు నాకు ఆశ ఉంది కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ నెలకొరుతారని ఆశ అదే విధంగా మనం గట్టి ఉద్యమం చేసి మన బలాన్ని తప్పనిసరి అంతా దేశమంతా కాకుండా కనీసం రెండు తెలుగు రాష్ట్రాల్లో బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మిస్తే తప్పనిసరి పార్లమెంట్లో బీసీ బిల్లు వస్తాయి చట్టసభలో రిజర్వేషన్ వస్తాయి ప్రతి కులానికి ఇప్పుడు మొదటిగా వచ్చిన తర్వాత కేంద్రంలో అంత ఏం లేదు మనము కొట్లాడితే జాతీయ బీసీ కమిషన్ కు రాజ్యాంగబద్ధమైన హోదా ఇచ్చాడు అదే విధంగా మనతో నాలుగు గ్రూపులు ఉన్నాయి ఏబిసిడి అని కేంద్రంలో లేదు గ్రూప్ అని అక్కడే అక్కడ కూడా నాలుగు గ్రూపులు పెట్టడానికి ఒక కమిషన్ ఇచ్చాడు ఈ లెక్కలు ఆడతాయి అక్కడ నాలుగు గ్రూపులు అయి చిన్న చిన్న కులాలు కూడా చాకలి మందలి ఒడ్డెర వంశరాజు మత్స్యకారు లాంటి చిన్న కులాలకు ఐఏఎస్లు అయితే ఐటీఎస్లు అవుతారు కలెక్టర్లు అవుతారు ఎస్పీలు అవుతారు పెద్ద పెద్ద పోస్టులకి వస్తాయి కాబట్టి అట్లాంటి అవకాశం కోసం ఏబిసి గ్రూపులు చేయడానికి నరేంద్ర మోడీ గారు అప్పుకున్నారు మన దగ్గర ఉన్నాయో ఇతర రాష్ట్రాలు లేవు హాస్టల్ లేవు గురుకులాలు లేవు పేజీ మెంబర్స్మెంట్ లేదు స్కాలర్షిప్లు ఉన్న అందరికీ రావు కాబట్టి ఈ స్కీమ్లన్నీ మనల్ని పెద్ద ఒక్కరు జరుగుకోవాలి మన రాష్ట్రంలో ఈరోజు లేబర్ పని చేయడానికి మన దృష్టి దొరుకుతలేదు పక్క రాష్ట్రాలకి ఉత్తరప్రదేశ్ లాడ్జ్ లోటర్ల విజయవాడ చూడండి ఇక్కడ కూడా చూడండి తిరుపతి తెలంగాణ హైదరాబాద్ లా ఎవరు వస్తున్నారు తెలంగాణ రాయలసీమ వాళ్ళు ఎవరు ప్రపంచలేరు కారణం ఏంటిది ప్రతి ఒక్కరు ఇక్కడ చదువుకుంటున్నారు చదువుకునే ఉన్నతమే అమెరికా కోట్ వాళ్ళ ఇక్కడ కూడా గణపతి జాబ్లలో వస్తున్నారు మనకి ఎక్కడికెళ్ళు వస్తున్నారు ఛత్తీస్ మధ్యప్రదేశ్ పశ్చిమ బెంగాల్ బీహార్ ఏదో వస్తున్నాడు లేబరు పరిమానుషులు ఎవరైనా అట్లాంటి స్థితికి మనం రీచ్ అయినాం ఈ స్థితి బీసీలు అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ ఎవరు అందరు ఎవరు తెలసారి నుంచి వచ్చే లేబరు పచ్చి పిల్లలు పనిచేస్తున్నారు బీసీలు అందరినీ నేను కులాలు మొన్న విజయవాడకి పోయినప్పుడు లార్జ్గా పనిచేస్తున్నారు అడిగారు ఎక్కడికి వచ్చిందంటే మేము పశ్చిమ బెంగాల్ అని అడిగారు చెప్పారు ఏం కులం అయితే బీసీ కులం అని చెప్పారు అలా అని అంటే వాళ్ళ భాష అంటే హిందీలు అడిగితే కాబట్టి మరే పిల్లలు దగ్గర దొరకలేరు ఇప్పుడు నా టార్గెట్ ఏంటిది దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా చదువుకోవాలి అట్లాంటి స్కీములు ప్రధానమంత్రి నొప్పిచ్చి పెట్టాలని ఉద్దేశంతో చేస్తున్నాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్న సమయంలో ఎన్డిఏ భాగస్వామిగా చంద్రబాబు బీసీల పచ్చపాతిగా తప్పనిసరి ఉన్న జనాభా లెక్కల విషయంలో కూడా ప్రధానమంత్రికి నా పోరాటానికి మద్దతు ఇచ్చి ఈ బాగా అమిత్ షాకు నచ్చజెప్పి కొప్పించారు ఇప్పుడు రేపు కూడా మనం ఇక్కడ బలమైనటువంటి ఐకమత్యాన్ని సభల ద్వారా ఉద్యమాల ద్వారా మేము చూపిస్తే తప్పనిసరి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో బీసీ బిల్లు వెళ్తారు మన మన పిల్లల దాకానే ఇక్కడ బీహార్ లో ఛత్తీస్గఢ్ లో పశ్చిమ బెంగాల్లో బీహార్ లో మీరు అందరూ అనుకుంటున్నారు మనకేం మనం మంచిగుంటే చాలని నేను ఆ కోణంలో చూడలేదు భారతదేశంలో ఉన్న నా కులప్పులు నా బీసీ కులప్పులు చదువుకోవాలి డాక్టర్ కావాలి ఇంజనీర్ కావాలి లీడర్ కావాలి ఐఏఎస్ కావాలి ఐపీఎస్ కావాలి ఓ అమెరికా దాకా ఓ జపాన్ లేక ఓ ఇంగ్లాండ్ దాకా నా కులపులు కూడా కూడా కాలిగాలి విమానాల తిరగాలి అనుకుంటున్నారు మీరు అట్లాంటి పెద్ద మనుషులు చేసుకొని మన ఉద్యమాన్ని భలోత్పేతం చేస్తే మనత అయిపోయింది డెవలప్మెంట్ అవుతుంది ఇంకా రావాలి రాజకీయ వాటి కోసం మాట్లాడుతున్నా బీజేపీ వస్తుంది ఖచ్చితంగా అది సాధించలేదు